భ్రమచే శిష్యుడు చెప్తున్నాడు, నాయన నీ కలలో నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి నీ కలలోని నిన్ను నన్ను అంటే మరి తను వేరు కల వేరు కాదు, తనే కలయ్యి ఉన్నాడు. తనే కలయ్యిండి తను వచ్చిన తర్వాత నిన్ను నన్ను నువ్వు ఎలా సృష్టించుకున్నావు, లోకాల్ని లోకుల్ని అన్నిటినీ ఎలా సృష్టించుకొచ్చావు అంటే లోపల భ్రమచే. ఇంతకు ముందు ఒక అన్నర్థం చెప్తారు, ఏమంటారంటే తన మూలము తల్లిదండ్రులు తన వలన వారి వారి తల్లిదండ్రులు కూడా అన్నారు. అంటే ఈ లోపల భ్రమ వల్లనే సర్వాన్ని సృష్టించుకొచ్చింది తనే. తనకి తల్లిదండ్రులు ఏమాత్రం మూలం కాదు, తనే అన్నిటికీ తల్లిదండ్రులకి సర్వ ప్రపంచానికి మూలం కనుక నీ లోపల భ్రమచే నా నా కరుణ మరిచి కళ చేయకుండా అంటాడు. అంటే నాయన నువ్వు ఈ భ్రమతో ఇక్కడికి వచ్చావు, ఈ భ్రమ తీరాలని నా కరుణ మరిచి చేకొని, అంటే నా కరుణ వల్ల నువ్వు ఈ కళను తీర్చుకోవాలని చెప్పాడు. కళ కళ్ళ చేసి చేరేటట్టుకో సర్వము నీతో చేరని అంటున్నాడు. అంటే నా కరుణ మరిచి అంటే ఇంతకు ముందు కూడా సందర్భంలో చెప్పారు, ఏమి శరణాగతులకు శిష్యుడు కరుణామృత దృష్టి చాతగని మోదము ఉపయోగం మృదువాక్యములు పరమదయాలండు గురువు అన్నాడు. అంటే కరుణ అనే అమృత దృష్టితోటి తనని కన్నాడు కనుక నా కరుణ మరిచి అన్నాడు. ఆ కరుణ పరిచిన తర్వాత కళ కళ చేసుకోమని చెప్పాడు. కళ కళ చేసిన తర్వాత తను ఏమవుతాడు, ఎక్కడికో పోతాడని చెప్పి ఎక్కడికి పోతాడు, ఎక్కడికి వెళ్ళడు. తనలో ఉన్నటువంటి భ్రమ నశించిపోయిన తర్వాత చేరని ఎట్టుకో సర్వము నీతో చేరని ఎట్టుకో అన్నాడు. అంటే సర్వము తనతో అంటే భ్రమతో వచ్చాడు, భ్రమతోటి సర్వాన్ని సృష్టించుకున్నాడు. సృష్టించుకొని ఆ భ్రమలోని తాను గురువును కూడా సృష్టించుకొని గురువు దగ్గరికి వెళ్ళి విద్యను ఆపాదించాడు. విద్యను ఆపాదించిన తర్వాత నీ కళ కళ చేసుకొని, అంటే ఈ కళ ఏది నేననే కళని కళ చేసుకోడు. కళ చేసుకుంటే తను ఎక్కడికి వెళ్తాడు, తను ఎక్కడికి వెళ్ళడు, తనలో ఉన్నటువంటి భ్రాంతి నశించిపోతుంది. అప్పుడు సర్వము నీతో చేరని చెప్పుకోవాలంటే అంటే సర్వము కూడా నీకు ఎప్పుడైతే లేకోకుండా లేని స్థితిలో ఉన్నావో సర్వం కూడా నీతోనే పోతుంది అన్నాడు. అందుకే ఎరుకతో వచ్చిన విశ్వం ఎరుకతో తిరగాని నిల్వని బయలుదేరితే అన్నాడు. అంటే ఎరుకతో వచ్చింది విశ్వం ఎరుకతోనే పోతుంది, కానీ నిలవదు బయలుదేరితే. అలా చెప్పిన తర్వాత ఏమన్నాడంటే ప్రాకటముగా బట్ట బయలుదేరుతాడు, ఈ రీతి నీకు తెలిసిన మీదట అన్నాడు. అంటే నీకు ప్రత్యక్షంగా ఇది బట్ట బయలు, ఇది ఎరుక అని నీకు ప్రత్యక్షంగా ఈ రీతిగా తెలిసిన మీద నిలువక మీద చేరేది పెట్టుకో అన్నాడు. అంటే ఆ క్షణమే నీవు నిలవకో నిలవక ఎక్కడికో వెళ్తావన్నాడు. అంటే ఎక్కడికి వెళ్తాడు? వెళ్ళడానికి సర్వము బయలే, ఏమి నీవు బయలు లోన ఉంటేవి, నీ ఎందు బయలు నిండి ఉన్నా జరుగుకుంటేవి, నీకు బయలు సూచనైతే నిలవలేము నిమిషమైన సుబ్బరావు గారు చెప్పారు. అలాగే ఏంటంటే తాను అక్కడే ఉంటాడు. సముద్రానికన్నా ఒక ఒడ్డు దరి ఉంది కానీ ఈ బయలుకు ఒడ్డు దరి అనేది లేదు. అంటే బాహ్య మధ్య అయితే జాతంతో బాహ్య మధ్య అయితే నచ్చది అని అంటే ఈ బయలునందే తొయ్యడము నశించడం ఈ బయలునందే ఎక్కడికి వెళ్ళటానికి లేదు. అంటే ఎక్కడికో పోతామంటే ఈ భ్రమ తీరిపోయిన తర్వాత, ఈ ఎరుక లేదని నీకు నిశ్చయం అయిపోయిన తర్వాత లేదని చెప్పడానికి కూడా నీకు భ్రమ మిగలదు మిగలదు అని చెప్పారు. అలాగా ఈ ఎరుక ఈ బయలు నీకు ప్రత్యక్షంగా తెలిసినట్లయితే నీవు నిలువాక వేవేగా చేరగలుగుకో, సర్వము నీతో చేరని అటుకో అన్నాడు. అయితే ఇది ఎలాగా ఈ సర్వాన్ని ఎరుకైన తర్వాత శిష్యుడు ఈ విధానం అంతా తెలుసుకున్న తర్వాత ఒక మాట చెప్పాడు.
అటుకొని అయ్యా తిన్నే అయిపోయేవారు.
ఇది నా అనుభవం కూడాను, అక్కడ భాగవతం వారు చెప్పిందే కాదు, ప్రత్యక్షంగా నేను అనుభవించింది కూడాను. ఆ మాయ కదా లేని అహం మాయ కదా. ఎందుకంటే మాయ ఎక్కడుంది, పరిపూర్ణం ఎక్కడుంది? పరిపూర్ణం అంటున్నారు గురువు గారు, అలాగే ఎరుక అంటున్నారు. ఎరుకంటే ఏంటని చెప్పి చాలా గిజగిజలాడిపోతాం నేర్చుకునేటప్పుడు. ఎందుకంటే అది అర్థం కావడం చాలా కష్టం. అది అర్థమైతే దూది కన్నా తేలికని చెప్పారు. కన్ను లెక్క తెలిసినంతలోనే సర్వం అర్థమవుతుందని చెప్పారు. దాన్ని తెలుసుకోవడానికి ఎంతో కష్టపడ్డాం. కష్టపడిన తర్వాత ఇది ఎరుక, అందులో ఈ బయలు ఇది లేదని సూక్ష్మంగా అర్థమైంది. అర్థమైనప్పుడు శిష్యుడి ఆనందం ఎలా ఉంటుందంటే, మాయ కదా ఈ మాయ, లేని అహం మాయ కదా ఇదే మాయ, ఇదే అహము, అందులో లేనే లేదని చెప్పి అర్థమైన తర్వాత మాయ కదా లేని అహం మాయ కదా, తనకు తానే అచలం ఏర్పాటుగా ఆయ కదా అంటే అచలాన్ని ఎవరు ఏర్పాటు చేయలేదు, తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది. అందులోని ఇది తోచిందనమాట. మాయనే లేని కదా అంటే తనకి బయలు అర్థమైన తర్వాత అసలు అది ఎక్కడి నుంచి పుట్టలేదు, అది భ్రమ తోచింది. భ్రమ తోయడం వల్ల ఆ మాయనే లేదాయ కదా, మాయకే ఇది చిత్రమాయ కాదోయి. ఇలా తను తెలుసుకున్న తర్వాత ఓహో ఎరుక ఇదా, బయలదా, అయితే ఇన్ని రోజులు ఎక్కడుంది ఎక్కడుందన్న ఆనందంతో ఇది తెలుసుకున్న తర్వాత ఇందులో సూక్ష్మమైనటువంటి శుద్ధ ఎరుక ఏదైతే ఉన్నదో ఈ మళ్ళీ ఎరుకంతా పోయిన తర్వాత మాయకే ఇది చిత్ర మాయ కదోయి, తనలో ఉన్నటువంటి శుద్ధ ఎరుక తెలుసుకొని ఎంతో ఆనందం పొందింది. సంశయం అంతా పాయగదోయి అంటే సంశయము తీరిపోయింది. తనకి మాయ ఎప్పుడైతే లేదని అర్థమైందో వీడి సంశయము తీరిపోయింది అనమాట. ఇలాగా మాయ చూస్తుండగా మాయా సమూలము, మాయ మాయా సమూలం మాయ చూస్తుండగా మాయమైపోయాను. అంటే ఈ మాయని నేననేది చూస్తూ ఉండడంతోనే అది అక్కడ లేదని అర్థం అవడమే మాయమైపోవడం. అంటే తాను ఉన్నాడు. ఇప్పుడు ఈ ప్రార్థం, ఈ స్వప్నంలో ఈ ప్రార్థం అనుభవించే వరకు ఈ శరీరం ఉంటుంది, ఈ శరీరం ఎక్కడికి వెళ్ళిపోదు. అందువల్ల మాయ చూస్తుండగానే మాయమైపోయాడు. మాయకి ఇది చిత్రం మాయ కదోయి, సంశయం అంతా మాయ కదోయి. అంటే శిష్యుడికి సంశయం నివృత్తి అయిపోయింది. అంటే సర్వ సంశయ నివృత్తి శాశ్వత ఆనంద ప్రాప్తిని పొందినటువంటి శిష్యుడు ఎలా ఉంటాడు? ఇక తాను లేని స్థితిలో శిష్యుడు నాస్తి గురువు నాస్తి నాస్తి జ్ఞప్తి కదాచన ఏతద్వాక్య విబోధోయం గురువాక్యేన లభ్యతే యస్య శ్రవణ మాత్రేన విద్య అవిద్య నశ్యతి. అంటే తాను లేడు, తాను ఎప్పుడైతే లేడో గురువు లేడు, ప్రపంచం లేడు, అన్ని నాస్తి. ఆత్మాతీతం కేవల ఆత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తి గోవేద నిర్ణయో నాస్తి సర్వదా. తన యొక్క స్థితిని తెలుసుకొని తాను కనీసం గురువు గారికి వెళ్తున్నానని కూడా చెప్పుకోకుండా తనకు తాను ముగించుకున్నాడు. సరే, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నా ద్వాదశ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జై సద్గురు స్వామి వారికి.
జై.
జై సద్గురు స్వాముల వారికి.
పెద్దలందరూ కూడా చాలా చక్కగా ఎంతో.